చేయి పట్టి నడక నేర్పిన తండ్రే తన పాలిట యముడవుతాడని ఈ అమ్మాయి కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండదు. ఈమె పేరు Radhika Yadav, national tennis player and ఒక టెన్నిస్ అకాడమీ కూడా రన్ చేస్తుండేది అండ్ రీల్స్ చేస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండేది. కానీ ఇదంతా రాధిక వాళ్ళ ఫాదర్ కి నచ్చేది కాదు. దీపక్ కి నచ్చకపోవడం వెనకాల ఈ సొసైటీ హస్తం కూడా ఉంది. దీపక్ తన సొంతూరు వెళ్లిన ప్రతిసారి అక్కడ ఉండేవాళ్ళు, నీ కూతురు చిన్న బట్టలు వేసుకుని టెన్నిస్ ఆడడం ఏంటి, రీల్స్ చేయడం ఏంటి, తనని కంట్రోల్ చేయలేవా, అండ్ ఒక ఆడపిల్ల సంపాదన మీద బ్రతకడానికి నీకు సిగ్గుగా లేదా అని దెప్పి పొడిచేవారు. ఇది దీపక్ ని మెంటల్లీ సైకోలాగా మార్చింది. దీపక్ తన కూతురి పాలిటే రాక్షసుడిగా మారాడు. కోపంతో తన లైసెన్స్డ్ గన్ తీసుకుని ఐదు రౌండ్లు ఆమె మీద షూట్ చేస్తే మూడు బుల్లెట్లు తగిలాయి. దాంతో రాధిక అక్కడికక్కడే చనిపోయింది. ఇక్కడ ఎవరిది తప్పు? తండ్రి వారించినా తనకు ఇష్టం లేదని చెప్పినా తనకు ఇష్టం వచ్చిన పని చేసిన రాధికదా? ఎవరో ఏదో అనుకుంటున్నారని తన కడుపున పుట్టిన కూతుర్నే పాశవికంగా చంపిన తండ్రిదా? పని పాట లేకుండా టైం పాస్ కోసం వేరే వాళ్ళ జీవితాల్లో తొంగి చూసి హేళన చేసే ఈ లోకానిదా? దీని మీద మీ అభిప్రాయం ఏంటో కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. సొసైటీ ఏది చెప్తే అది నెత్తి నెక్కించుకుంటే పర్యవసనాలు ఇలా ఉంటాయని అందరికీ తెలిసేలా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.